హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోయి అయిపోతుంది అమ్మవారిని దర్శించుకొని. ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఇప్పుడు మాకు అమ్మ దర్శన భాగ్యం కలిగించింది. ఇంకా టెంపుల్కి అయితే లిఫ్ట్లో పైకి వచ్చేసాము. ఇంకా త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాము అమ్మవారిని దర్శించుకోవడానికి. ఇంకా క్యూ లైన్లో అలా వెళ్ళి దర్శించుకొని బయటకైతే వచ్చాము. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా టెంపుల్లోనే దర్శనం అయిన తర్వాత ప్రసాదం అయితే ఇస్తున్నారు. ఇంకా ఆ ప్రసాదం అయితే తీసుకున్నాము. చక్కెర పొంగలి టేస్ట్ అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ అయితే అమ్మవారి అన్నప్రసాదానికి వెళ్ళాం. శ్రావణ మాసం కదా, కొంచెం క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉన్నారు. ఇంకా అన్నప్రసాదానికి ఎలాగైతేనే మాకైతే దొరికింది. ఇంకా పాయసము, పులిహోర, అలాగే త్రీ కర్రీస్, ఇంకా వేడి వేడి అన్నం అయితే పెట్టారు. ఇంకా అమ్మవారి అన్నప్రసాదం అయితే చాలా బాగుంది. ఇంకా thank you for watching.